అసలు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గెలిచిన తర్వాత ఏదో ఒకటి విద్యాపరంగా కానీ మహిళలకు ఉపాధి పరంగా కానీ ఆయనకు ప్రతిరోజు ఏదో కొత్త ఆలోచన వస్తుంటుంది. దాంట్లో భాగంగానే పుట్టుకొని వచ్చింది ఈ నవరత్నాలు. ఈ సెంటర్ పెట్టడానికి ఆయన చాలా మేధోమనం చేసి తర్వాత ఇక్కడ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది గత ఆరు నెలల క్రితం ఈ సెంటర్ ఓపెన్ అయింది. ఫస్ట్ బ్యాచ్లో కొద్దిగా అడ్వర్టైజ్ తక్కువ ఉండడం వల్ల రెండు వందల ఇరవై నాలుగు మంది ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు. నాలుగు కోర్సులు నడుస్తున్నాయి. ప్రతి కోర్సుకు ఎనభై మంది చొప్పున. ఉదయం బ్యాచ్ నలభై మంది ప్రతి కోర్సులో, మధ్యాహ్నం బ్యాచ్ నలభై మంది. ఫస్ట్ మూడు కోర్సులు చేసిన తర్వాత చాలా మంది మహిళల నుంచి ఫీడ్బ్యాక్ మగ్గం స్టార్ట్ చేయమని లాస్ట్ బ్యాచ్లో మగ్గం స్టార్ట్ చేసినాము. ఇప్పుడున్న మా మహిళలు ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చిన వచ్చిన వాళ్ళు ఏ ఉపాధి చేసుకోవాలన్నా మాకు ఇంగ్లీష్ అవసరం సార్, కాబట్టి మాకు ఇంగ్లీష్ నేర్పించండి అని మొన్న అడగడం జరిగింది. ఈ బ్యాచ్ నుంచి teacher training, primary teacher training, తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్, ఈ రెండు బ్యాచ్లు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము. ప్రతి బ్యాచ్కి ఎనభై మంది చొప్పున మొత్తం ఆరు బ్యాచ్లు అవుతాయి. నాలుగు వందల చిల్లర ఈసారి టార్గెట్ ఉంది. మేము సెట్విన్ చేసిన తర్వాత రాష్ట్రం మొత్తంలో నిన్ననే సెట్విన్ డైరెక్టర్ వాళ్ళు వచ్చిపోయినారు. రాష్ట్రం మొత్తంలో కూడా ఈ సెంటర్లో ఏదైతే నేర్చుకుంటున్నారో ఇంత సంఖ్య ఎక్కడ లేదని చెప్తున్నారు. ఇది కేవలం ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కృషి అనుకోండి, ఇక్కడ మా ఫ్యాకల్టీ చేస్తున్న ప్రయత్నం అనుకోండి, ఈ రేంజ్లో స్టార్ట్ అయింది. వీళ్లకు ప్రతి ఒక్క మెంబర్కు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు గవర్నమెంట్కి మేము పే చేస్తున్నామండి ఫీజు రూపంగా. ఇది లాస్ట్ బ్యాచ్లో నాలుగు లక్షల ఆరు లక్షల ఎనభై మూడు వేలు పేమెంట్ చేసినాము. దాని తర్వాత దాని నుంచి నిన్ననే ఎగ్జామ్ అయింది. ఇక్కడ చిన్న పిల్లల్ని పెట్టుకొని కూడా ఆ తల్లులు ఇక్కడ ఎగ్జామ్ రాశారు నిన్న. చాలా అద్భుతమైన ప్రోగ్రాము. రేపు పదహారు నుంచి మూడో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అంతకు ముందు రేపు పదిహేడు తారీఖు నాడు మా దగ్గర ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్కు, సెకండ్ బ్యాచ్ స్టూడెంట్కు సర్టిఫికేట్ల ప్రదానం కూడా ఉంది. కార్యక్రమం ఎమ్మెల్యే గారు పెట్టుకున్నారు. అది భారీ ఎత్తున మహిళా పండుగ పేరు మీద చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మీకు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు పదహారు రోజు థర్డ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆ బ్యాచ్ను మీరంతా కలిసి కొత్త స్టూడెంట్ వచ్చేటట్టు రావడానికి ఉపయోగపడతారని మేము కోరుకుంటున్నాం.
మొదటి బ్యాచ్లో రెండు వందల ఇరవై నాలుగు.
తో పాటు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్లకు గవర్నమెంట్ బ్యాంకుల నుంచి లోన్లకు ఏర్పాటు చేస్తున్నామండి. దానికి మన ఎల్డిఎం గారు భాస్కర్ గారు రెగ్యులర్గా ప్రతి నెల ఒకసారి వచ్చి ఇక్కడ క్యాంప్ నిర్వహిస్తున్నారు. వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకుంటున్నారు. ఒకరికి ఒక లక్ష నుంచి ఐదు లక్షల వరకు వాళ్ళకు లోన్ అసూరెన్స్ ఇస్తున్నాం మేము. ఖచ్చితంగా ముద్రాలో యాభై లక్ష పది లక్షల వరకు ఉంది వితౌట్ గ్యారంటీ, కానీ ఐదు లక్షల వరకు ఈ సెంటర్లో ఇప్పిస్తున్నాము. అది రెగ్యులర్ నిరంతర ప్రక్రియ. వీళ్ళు మొదటి బ్యాచ్లో ఆరు మంది తీసుకున్నారండి.
మొదటి బ్యాచ్లో ఎవరికైనా ఇప్పించారు?
ఆరు మంది తీసుకున్నారు. దాంట్లో కొందరు బ్యూటిషియన్ కోర్సు సెంటర్ పెట్టుకున్నారు, మిగతా వాళ్ళు టైలరింగ్ పెట్టుకున్నారు.